ఎంత చల్లనిదమ్మ గంగమ్మ తల్లి, ఎంత చక్కనిదమ్మ మా కల్పవల్లి.
ఎంత చల్లనిదమ్మ గంగమ్మ తల్లి, ఎంత చక్కనిదమ్మ మా కల్పవల్లి.
ఎంత చల్లనిదమ్మ గంగమ్మ తల్లి, ఎంత చక్కనిదమ్మ మా పాలవెల్లి.
ఎంత చల్లనిదమ్మ గంగమ్మ తల్లి, ఎంత చక్కనిదమ్మ మా పాలవెల్లి.
ముక్కంటి ఈశుని సిక్కుల సిగలోన ముక్కోటి దేవతల ఆరాధ్య దేవతై ఉప్పొంగి మాయమ్మ ఉద్భవించినాది, సకల ప్రాణి కోటికాధారమైనాది. గౌతమ ముని చేత గలగల పారుతూ భూతల్లి ఒడిచేరి సయ్యాటలాడుతూ కొండల్లో కోనల్లో కులుకులే ఒలుకుతూ ఒయ్యారి పరుగులే తీసేను గంగమ్మ.
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తా చ స్వదేశో భువనత్రయ. ఓం బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్బ్రహ్మగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అన్నదాత అన్నదాత అన్నదాత.